యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండల కేంద్రంలో శ్రీ మార్కండేయ స్వామి జాతర అంగరంగ వైభవంగా మొదలైంది ఈ జాతరలో భాగంగా గణపతి పూజ మార్కండేశ్వర స్వామి అభిషేకం ఆంజనేయ స్వామి నవగ్రహ పూజ అనంతరం యజ్ఞం రాత్రి ఏడు గంటలకు గ్రామ మహిళలచే కుంకుమార్చన విల్వార్చన చేశారు అలాగే జరగబోయే యజ్ఞాలు పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని రాత్రి ఏడు గంటలకు శ్రీ భవ నాభూషి భద్రావతి వార్ల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించాలని భక్తులను కోరారు శ్రీ మార్కండేయ స్వామి దేవస్థానం అధ్యక్షులు సూరపల్లి కుచేలు కమిటీ వారు మరియు భక్తులు గ్రామ ప్రజలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మంది లక్ష్మీదేవి పూజ ఈమెకు ఎట్లా తెలిసి రావాలని చెప్పి ఏం చెప్పినట్టు ఒక చిన్న శ్రీమన్ నారాయణుడు లీలాపాను చెప్పిన ఒక చిన్న ఆమెకు దృష్టాంతం తెలియజేయాలని చెప్పి పరివర్తన రావాలని చెప్పి ఏమీ లేదు ఒకసారి కొయ్యి నువ్వు పరమశివుడు అక్కడి నుంచి పంపించిన నాందీశ్వరుడు ఎవరి కాస్త బంగారం అవసరం ఉంటాయా మాకు ఈ దగ్గర మాట సంపన్ను కదా చెప్పినక శివుడికి ఏమి ఇష్టం అభిషేక ప్రియో శివ చె చాలా ఆయన మా విష్ణుమూర్తికి అట్ట కాదు అలా అలంకార ప్రియో విష్ణుహో కస్తూరు నామం దిద్దామంటే పదిహేను వేల రూపాయలు అవుతుంది కస్తూ ఆయన తండ్రి తమ్ముడు లాభార్షాలు పట్టుకుంటారు అలంకారం అంటే ఇష్టం మీ దగ్గర బంగారం పెట్టుకుంది కదమ్మా ఏమొద్దు అక్కడ ఇంకేమో ఏమి ఇష్టము నమస్కార ప్రియో భాస్కర సూర్యభగవాన్ని చంద్రుడి పోయి నమస్కారం చేస్తే ఆరోగ్యం భాస్కరాన్ని ఇచ్చేద్దాం కాబట్టి ఆయన నమస్కారం చేస్తే సంతోషించి ఆరోగ్యం ఇస్తారు సూర్యభగవాన్ మీ అందరూ తెలుసు పాతకాలం ధన వాళ్ళకు చిన్నపిల్లలు ఉమ్మనీరు అని చెప్పి కాగ్రెస్ వచ్చి చెప్పి लाइट एकेडमी मार्केट डबल 1000 में उतरते हैं आ तरह की है अभी انا وصلنا इंजन नाइन नंबर आपको देंगे कंट्री एरिया का पेनपड़ मीटर डीके डिसिप्लिन सुकले स्ट्रीट 24 पुराने वाले का पूरी पश्चात दुनिया से और कंपनी वाला बोला भूमि व्यवस्था नहीं आपको राज्य फास्ट करेंगे सुनील भाई और अनुज आते हैं और जो وصلنا नमस्कार जी पता का पद दिशा में ये पूछ हाय नमस्कार टू यू इनका